నంబర్ లేదు నా దగ్గర,
లైట్ లేదా? ఆడ స్విచ్ అట్లున్నాయి.
నంబర్ లేదు మా జైలర్దా. మాట్లాడు మాట్లాడు.
అక్కడి నుంచి పోస్టింగ్ పెట్టిన చట్టపరిధిలోకి తీసుకొని వస్తున్నాడు, ఏం చేసినారు?
వెళ్ళిపోండి.
రా.
దా TDP
సరే, TDP జనసేన అదే ఎవరిని పెట్టాలన్నా వద్దేమో అని చెప్పేసి.
ఏమని పెడతారు?
నీకు చూపిస్తున్నా నేను.
అందరికీ నమస్కారము. ఈ సోషల్ మీడియాలోన ప్రజాప్రతినిధులపైన వాళ్ళ మరియు మహిళలపైన అసభ్యకరమైనటువంటి పదజాలంతోన, తర్వాత నాయకుల యొక్క ఫోటోలు మార్ఫింగ్ చేసి సోషల్ మీడియాలోన పెడుతున్నటువంటి వ్యక్తిని అది అరెస్ట్ చేయడం జరిగింది.
కుటుంబం
అతను వచ్చేసి ఈ బత్తల శ్రీనివాసరెడ్డి అలియాస్ బత్తలపల్లి శ్రీనివాసరెడ్డి. ఇతనిది వచ్చేసి స్వస్థలము బద్వేల్ టౌను. ఇతనికి ఇతని పైన చిన్నచౌక్ పిఎస్లో మూడు పదకొండు రెండు వేల ఇరవై నాలుగు నందు కేసు నమోదు చేయడం జరిగింది. సో కేసు నమోదు చేసినప్పటి నుంచి ఇతను అబ్రాడ్కి వెళ్ళిపోయినారు, గల్ఫ్ కంట్రీస్కి. సో అప్ప దా అందులో అందులో భాగంగా మనకు ఇన్వెస్టిగేషన్లో భాగంగా ఇతని పైన లుకౌట్ నోటీస్ అన్నటువంటిది జారీ చేయడం జరిగింది. సో గౌరవనీయమైనటువంటి ఎస్పీ గారి ఉత్తర్వుల రిక్వెస్ట్ మేరకు ఈ ఇక్కడ ఉన్నటువంటి ఇమ్మిగ్రేషన్ అధికారులు కూడా లుకౌట్ జారీ చేయడం జరిగింది. అదేవిధంగా నిన్న నిన్నటి దినం అంటే పదహైదు పన్నెండు రెండు వేల ఇరవై ఐదున సోమవారము ఇతను శ్రీనివాసులు రెడ్డి కువైట్ నుంచి హైదరాబాద్కు రావడం జరిగింది. సో మనం లుకౌట్ నోటీస్ జారీ చేయ చేసినందువలన అక్కడ ఉన్నటువంటి ఇమ్మిగ్రేషన్ అధికారులు ఈయనను అదుపులోకి తీసుకొని ఇమ్మీడియట్గా హైదరాబాద్లో ఇమ్మీడియట్గా మనకు ఎస్పీ గారికి నోటీస్ ఇవ్వడం సార్ నోటీసులో పెట్టడం జరిగింది, ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది.
హైదరాబాద్
అందుకనుక వెంటనే మన చిన్న చౌక్ ఎస్ఐ గారైన సిఐ గారైనటువంటి ఓబ్లేసు వాళ్ళ ఎస్ఐ గారిని పంపించేసి ఇతన్ని నిన్న ఈవినింగ్ రాత్రి ఏడు ఎనిమిది గంటల ప్రాంతంలో అదుపులోకి తీసుకొని ఇక్కడికి తీసుకురావడం జరిగింది. సో ఇతనికి దాదాపు పద తొమ్మిది కేసులలో ఇతను ఇలాంటి సోషల్ మీడియా కేసులు అన్నటువంటిది ఇతని పైన నమోదు జరిగింది. అట్లాగనే ఇతను రాష్ట్ర వ్యాప్తంగా ఇతని పైన తొమ్మిది కేసులు నమోదు చేస్తున్నారు ఇప్పటి వరకు. సో ఇతన్ని అరెస్ట్ చేసి ఈరోజు కోర్టు కోర్టుకు పంపిస్తున్నాము. ముఖ్యంగా దీంట్లో మన ఎస్పీ గారు ఇన్స్ట్రక్షన్ ఆయన ఇది ఏమంటే కనుక ముద్దాయిలు ఎంతటి వారైనా కానీ తప్పు చేసినటువంటి దేశంలో ఏ దేశంలో తలదాచుకున్నా కానీ సరే వారిని వదిలిపెట్టే ప్రసక్తే లేదు. చట్ట ప్రకారం వారి పట్ల కఠినంగా వ్యవహరించబడుతుంది. ఈయన దేశం వదిలి వన్ అండ్ హాఫ్ ఇయర్ బయటికి పోయినా కానీ సరే ఇతన్ని మనం పట్టుకొని వచ్చి ఈరోజు కోర్టు ముందుకు తీసుకువెళ్తున్నాము. అట్లాగనే సోషల్ మీడియాలో పోస్టింగ్లు పెట్టేవాళ్ళు ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎవరిపైనా కానీ మహిళలపైన కానీ ప్రజాప్రతినిధులపైన కానీ అసభ్యకరమైనటువంటి పోస్టింగ్లు పెట్టినారంటే వాటిపైన కూడా కఠినమైనటువంటి చర్యలు తీసుకొనబడతాయి. అట్లాగనే ఎవరు ఫోటోలైనా కానీ మార్ఫింగ్ చేసినా కానీ సరే వాటిపైన కానీ కఠినంగా చర్యలు తీసుకుంటాయి. అదే సోషల్ మీడియాని సమాజ హితానికి మాత్రం వాడుకోవాలి కానీ అదే అంతేకాకుండా వేరే వారిని అవమానించడానికి కానీ శాంతి భద్రతలు విఘాతం కలిగించేదానికి కానీ లేకుంటే చట్ట వ్యతిరేకంగా వ్యక్తులకు సహకారం చేసే దగ్గరికి కానీ లేకుంటే ఒక ఇది రెండు గ్రూపుల మధ్యన ఎనిమిటి ప్రోత్సహించేదానికి కానీ ఉపయోగించేదాని ఉపయోగిస్తే కనుక అటువంటి పరిస్థితుల్లోన వీటిని ప్రసక్తే లేదు. సో ఇతని పైన కూడా ఇతను ఏదైతే శ్రీనివాసులు రెడ్డి ఇట్లా అసభ్యకరమైనటువంటి పోస్టింగ్లు పెట్టి ఇది చేసినందువల్ల ఆయనను ఈరోజు అరెస్ట్ అదుపులో తీసుకొని రిమాండ్కి పంపిస్తున్నాం. Thank you.
Control చేసే నారీ పనులు.
ఎక్కడెక్కడ ఉంటారు మీరు? అమ్మాయిని నిన్న కలిసాము.
ట్రైనింగ్ ఇచ్చే ఆఫీసర్ పలకడు, అప్పుడు ఏం చేయగలుగుతాం? కాబట్టి ఆ అవకాశం వాళ్ళకి ఇయ్యకాకండి. మీరు కష్టమైన నష్టమైన కాలు వచ్చినా నొప్పి వచ్చినా
అన్నం బాగా పెడతారు, చాలా బాగా పెడతారు. ట్రైనింగ్ టఫ్గా ఉంటుంది, పరిగెత్తడం గిరిగెత్తడం, దొంగలు పట్టుకోవాలి కదా, దొంగలు పరిగెత్తి పట్టుకోవాలా, పట్టుకోవాలంటే ట్రైనింగ్ గట్టిగా ఉండాలి.
చాలా టఫ్గా ఉంటుందని మనోళ్ళు చెప్తే మీకు చెప్తాను. చాలా టఫ్ ఉంటుందంట అంటారు కదా.
ఎవరి పిల్లలమ్మా? ఎవరి పిల్లలు? ముగ్గురా? వాళ్ళకు ఈ ఈ జోన్లోనే ఇస్తారు, ఈ జిల్లా
అన్న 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 ఇది బ్యాక్గ్రౌండ్ పెట్టుకోండి, బోర్డు బ్యాక్గ్రౌండ్.
అందరికి ఫోటో తీసినప్పుడు బ్యాక్గ్రౌండ్ పెడదాం.
అభిజన్కి
అన్న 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 ఇటు.
మీకు ఏమన్నా ఏమన్నా మీ అమ్మ పోలీస్ పోలీస్ అయిపోయింది తెలుసా?
It's thirteen hundred hours.
Police అయిపోయింది తెలుసా? తప్పు చేస్తే జైల్లో పెడుతుంది తెలుసా? లాఠీ ఇస్తారు మీ అమ్మకు కట్ట తెలుసా?
బాగా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నారు సార్ వాళ్ళ మదర్.
కాదు, స్కూలుకు పోకుంటే లాఠీ తీసుకుని కొడుతుంది. పోతావా స్కూల్కి రోజు? భయం. దా రామ్మా, ఇట్లా ఇట్లా నువ్వు ఇట్లా
అయిపోయింది సన్మానం అయిపోయింది.
రైట్ రైట్
సన్మానం అయిపోయింది.
రా మన్సూర్ రానా సుబ్బారెడ్డి మార్కెట్ కమిటీ చైర్మన్ ఉన్నాడా?
Corporator Subbareddy, market committee Subbareddy,
corporator Subbareddy, general secretary రమ్మను. ఏం లోపలికి వచ్చాను ముందుకు పోతాను.
అందరు గ్రూప్ ఫోటో తీసుకున్నా.
వెనక్కి రాది.
దాన్ని
నిలబడి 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 మేడం నిలబడతాను.
లాస్ట్ లాస్ట్ మీరేనా?
అబ్బాయికి అబ్బాయికి చాలు.
అబ్బాయిలు ముగ్గురు ఉన్నారు మేడం, ముగ్గురు వచ్చారు.
రా, నువ్వేంది వెనక నిలబడ్డావు ఇప్పుడు? నువ్వు రథసారథి.
దా.
ఇంకా ఉన్నారు, ఇంకా ఉన్నారు,
ఇంకా ఇద్దరు ఉన్నారు.
నీ ఏజ్ ఎంతమ్మా నువ్వు?
ఇంకా కావాలా? శాలువా కావాలా? శాలువా బ్యాగ్ లోపల ఉంది,
మనం చాలా ఉంటుంది రెండు.
హాల్లో ఉన్నాయి చూడు లోపల.
నేనా ఉన్నాడా? నేను కొంచెం ట్రైనింగ్ అయినట్టున్నాడు.
అబ్బా, డైనింగ్ టేబుల్ దగ్గర ఉన్నాయి చూడు, డైనింగ్ టేబుల్ దగ్గర ఉన్నాయి చూడు.
నువ్వు నువ్వు సెలెక్ట్ అయినావా? కాదు కదా. Twenty six twenty twenty six అయితే ఏఎస్ఐ ప్రమోషన్ ఎన్ని ఎన్నేళ్ళకే?
Nine
ఏం లేదు, ఏం లేదు.
లేదు సార్, ఎగ్జామ్ రాయాల్సిందే సార్ ఎస్ఐకి.
కానిస్టేబుల్
స్పోర్ట్స్ కోటా వాళ్ళకి అడిషనల్ ఉన్నాయా? ఇటు రావాలి.
ఒకసారి
Gurappa constables.
Ma'am.
Gurrappa
Constable Gurrappa గొడవ పడ్
ఉంది కదా.
బట్ ఆ కోర్టు పోయే వరకు వీళ్ళ చేతుల్లో ఉంటాడుగా.
Congratulations, all the best. కాదమ్మా, కొంచెం నిజాయితీగా పనిచేయడం నేర్చుకోవాలా.
సార్ తప్పకుండా చేస్తాను సార్.
ఇప్పుడేమో అంటారు.
లేదు సార్, చేస్తాను సార్.
అందరికీ నమస్కారం. ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక జరిగిన కానిస్టేబుల్ నియామకాల్లో కడప నుంచి అత్యధికంగా మహిళా కానిస్టేబుల్ సెలెక్ట్ అవ్వడం జరిగింది. ఈరోజు వాళ్ళందరినీ పిలిపించుకొని వాళ్ళందరినీ అభినందించడం జరిగింది. వాళ్ళందరినీ చూడాలని మాకు కోరిక కలిగి మేము పిలిపించుకోవడం జరిగింది. గత ప్రభుత్వం ఐదు సంవత్సరాలు కూడా ఒక్కసారి కూడా యువత పరిస్థితి ఏంటి, నిరుద్యోగ యువతను ఎలా ఆదుకోవాలనే ఆలోచన లేకుండా ఏ విధమైన పోలీస్ కానిస్టేబుల్ నియామకాలు జరపకుండా, పరీక్షలు జరపకుండా, అలాగనే డిఎస్సి పరీక్షలుగా నియామకాలు జరుపుకోకుండా ఒక దగా చేసిన ప్రభుత్వాన్ని చూసి ఎంతో బాధతో ఉన్న యువతకు చేయూతనిస్తూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే డిఎస్సి పరీక్షలు జరుపుతామన్నారు. దాంతోపాటే కానిస్టేబుల్ నియామక నియామకాలు కూడా జరిపి ఈరోజు వాళ్ళందరికీ రేపు పొద్దున్న నుంచి ట్రైనింగ్ జరగబోతా ఉంది. దాదాపు ఆరు వేల పైచిలకు కానిస్టేబుల్ని సెలెక్ట్ చేసుకొని వాళ్ళని అన్ని రకాలుగా ట్రైనింగ్ చేసి ప్రజలకు సేవ చేయడానికి సమసిద్ధం చేస్తోంది కూటమి ప్రభుత్వము. ఇప్పుడు మీరు ముఖ్యంగా చూస్తే ఈరోజు ముఖ్యంగా ఇక్కడ మహిళా ఎమ్మెల్యేగా నేను ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే, దాదాపు ఐదు సంవత్సరాల నుంచి కంటిన్యూడ్గా కంటిన్యూస్గా పిల్లోళ్ళు కానిస్టేబుల్ సెలక్షన్స్ కోసం పనిచేసి ట్రైన్ ప్రిపేర్ అయ్యి ఎంతో ఆశతో ఈసారి వాళ్ళు కానిస్టేబుల్ ఉద్యోగాలకు సెలెక్ట్ అవ్వడం జరిగింది. ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నా కూడా ఒక కమిట్మెంట్తో ఈ ఐదు సంవత్సరాలు ఏమాత్రం నిరుత్సాహపడకుండా అదే ఫోకస్తో ట్రైన్ అయ్యి శిక్షణ తీసుకొని ఈరోజు వాళ్ళు ఎంతో సంతోషంగా కానిస్టేబుల్ పరీక్షలు అన్ని రకాలుగా ఉత్తీర్ణమై సెలక్షన్ సెలెక్ట్ అయిపోతున్నారు. రేపు ట్రైనింగ్కి వాళ్ళందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఈ విధంగానే కడప కడప జిల్లా నుంచి, కడప నియోజకవర్గం నుంచి ఇంకా రాబో కాలంలో కూడా పెద్ద ఎత్తున మహిళలు ఉత్సాహంగా ఈ యొక్క పోటీ పరీక్షల్లో ఏదైనా కానీ చాలా గట్టిగా ప్రయత్నం చేసుకొని కష్టపడి సాధించుకొని కడపకే తలమానికంగా పేరు వచ్చే విధంగా ప్రయత్నిస్తారని సంపూర్ణంగా కోరుకుంటూ all the best all selected.
Thank you madam. Thank you madam.
Thank you.